హాయ్ frends, రైతు సోదరులకు నమస్తే, యువ రైతు సోదరులకు స్వాగతం. ముందుగా ఏరువాక పున్నమి సందర్భంగా మా ismart village vlogs తరపు నుంచి ప్రతి ఒక్క రైతు సోదరులకు మేము శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ ఏరువాక పండుగ మనం ఎందుకు చేసుకుంటాము, దీని ఏమి అనేది చాలామందికి తెలియదు. నాకు తెలిసిన దాంట్లో కొంతవరకు అయితే మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు వచ్చేసి ఈ ఏరువాక పున్నం రోజు ఏం చేస్తారు మేజర్గా మన రైతు సోదరులు అనేది మనం ఈ వీడియో ద్వారా కొంచెంగా తెలుసుకుందాము. ఈరోజు వచ్చేసి ప్రతి ఒక్క రైతు సోదరులు ఏం చేస్తారంటే తన దగ్గర ఉన్న తనకున్న బలము, తనకున్న ఆయుధము రెండు అన్నమాట. ఒకటి పొలము, రెండు వచ్చేసి మన ఎద్దులు. ఇవి రెండు తన బలం అన్నమాట. ఈ రెండింటిని ఈరోజు ఏం చేస్తాడంటే మొదటి బలం వచ్చేసి మన ఎద్దులు అన్నమాట. ఈ ఎద్దులను బాగా నీట్గా శుభ్రంగా కడిగి దానిపైన మనకు మంచి మంచి కలర్స్ అనేది దాని మీద యాడ్ చేసి, అంటే ఒక సింబల్ మాదిరి తనకి ఇష్టం వచ్చిన స్టార్స్ మాదిరి అలా సింబల్స్ మాదిరి వేసేసి నీట్గా తీసుకెళ్ళి గుడికి తీసుకెళ్ళి పూజ చేపించి, ఆ తర్వాత తనకు మరొక ఆయుధమైనటువంటి నాగళ్ళు ఇవి ఉంటాయి కదా, వీటిని తీసుకొని తన పొలానికి వస్తాడనమాట. తన పొలానికి వచ్చి తన పొలంలో ఉన్న గడ్డిని నానాక చెత్తని మొత్తం ఆ ఎద్దుల ద్వారా తన గడెం ద్వారా మొత్తం క్లీన్గా చేసేసి పంట మన పొలాన్ని అనేది బీడు పొలంగా ఉన్న దాన్ని నీట్గా శుభ్రంగా తయారు చేసేసి ఇత్తనం వేసుకునేదానికి అనుగుణంగా తయారు చేస్తారనమాట ఈరోజు. అది ఈ నాకు తెలిసినంత వరకు కొంచెం వరకు అయితే నేను చెప్పాలనుకున్నది. ఇందులో ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు వచ్చేసి ismart village vlogs. ఇంకోటి ఇందులో వచ్చేసి మేము ఏ పంట గురించి ఏ ఏ మందులు వాడాలి, ఏ విధంగా వాడాలి అనేది మేము ప్రతి ఒక్క పంట పైన వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఓకేనా frends, మరొకసారి మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు నమస్తే.